నమస్తే, welcome to Hindu 9 news. చట్టసభల్లో బీసీల వాటాకై దూకుడు పెంచిన హిందూ బీసీ మహాసభ. హిందూ బీసీ మహాసభ హిందూ బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ అనే ఏకైక ఎజెండాతో పీడిత తాడిత సమసమాజ స్థాపన కులవర్గ పోరాట యోధుడు మారోజు వీరన్న సహచరుడు మాజీ నక్సలైట్ నేత తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన బత్తుల సిద్ధేశ్వర్ అధ్యక్షతన 2023 చివరి దశకంలో హైదరాబాదు నడిబొడ్డున పురుడు పోసుకున్న హిందూ బీసీ మహాసభ చట్టసభలో బీసీల వాటా, బీసీ రిజర్వేషన్ ఎజెండాగా బీసీల ఐక్యత రాగంకై తెలంగాణలో ఇప్పటికే ఆల్ ఇండియా ఓబీసీ జాక్ ఐక్య సంఘటనను ఏర్పాటు చేసుకుంది హిందూ బీసీ మహాసభ. సామాజిక సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలను కలుస్తూ చర్చిస్తూ ఐక్య ఉద్యమాలకు సిద్ధం చేయబోతున్నది హిందూ బీసీ మహాసభ. తెలంగాణలో ఇప్పటికే ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ తనదైన శైలితో పాత కొత్త ఉద్యమ సహచరులతో చట్టసభల్లో బీసీల వాటకై చర్చలు జరుపుతూ హిందూ బీసీ మహాసభతో కలిసి రావాలని తెలంగాణలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. చట్టసభల్లో బీసీల వాటకై ఈ సంవత్సరం ఫిబ్రవరి మార్చిలో తెలంగాణలోని బీసీ ప్రముఖులను గుర్తించి వాంకిడి కొండ లక్ష్మణ్ బాపూజీ నుండి పాలమూరు పండగ సాయన్న ఉద్యమ ప్రాంతాలను కలుపుకొని పాదయాత్రకు సిద్ధం చేసుకుంటున్నది హిందూ బీసీ మహాసభ. బీసీలను ఈ పాదయాత్ర ద్వారా చైతన్యం చేయాలనే ఆలోచన దిశలో హిందూ బీసీ మహాసభ ముందడుగు వేస్తున్నట్లు కనిపిస్తున్నది. చట్టసభల్లో రిజర్వేషన్ల సాధనకై ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు వరకు హిందువులు, సిక్కులు, జైనులు, బుద్ధిస్టులు, కమ్యూనిస్టులను అన్ని సంఘాల సమిష్టి సహకారంతో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నట్లు హిందూ బీసీ మహాసభ అడుగులు మనకు కనిపిస్తున్నాయి తెలంగాణలో. నమస్తే.